నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలోని ఎస్వీకే గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా
ఈ కార్యక్రమంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ ఇన్ఛార్జి వెంకటస్వామి పాల్గొని మాట్లాడారు. బీజేపీ దేశంలో రెండుసార్లు అధికారంలోకి వచ్చి ప్రజల కోసం చేసిందేం లేదని ఎద్దేవా చేశారు. దేశంలో బీజేపీ మత రాజకీయం చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ సర్వమత స- సభ భావన పేరుతో ముందుకెళ్తుందని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ వరంగల్ అభ్యర్థి కడియం కావ్యను భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
రేవంత్ రెడ్డి గారు మడత తిప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పేద ప్రజలకు కడుపు కట్టుకొని నిజాయితీగా అవినీతి లేని పాలనను, పేద ప్రజలకు ఇచ్చిన మాటను, ఖాళీగా ఉన్న రెండు లక్షల ఉద్యోగాలను నింపడం, రైతు రుణమాఫీ చేయడం, అదేవిధంగా పెన్షన్ రెండు వేలు నాలుగు వేల రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా ఏకైక లక్ష్యం ఇది కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యము. మూడు నెలల పాలన తర్వాత తొంభై రోజుల తర్వాత ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఎగిరెగిరి పడుతున్నారు ప్రతిపక్ష పార్టీలు. ఈరోజు తొంభై రోజుల తర్వాత కోడ్ వచ్చిన తర్వాత ఏం చేయని చేయలేని పరిస్థితుల్లో మాట్లాడుతున్నారు. అయినా ఐదు పథకాలను అమలు చేశాం. ఈరోజు వరదలు వచ్చినప్పుడు భూపాలపల్లి నియోజకవర్గంలో నూట ఇరవై నాలుగు చెరువులు తెగినా, ఆరుగురు మనుషులు కొట్టుకపోయినా, మోరంచపల్లెతో పాటు కుందనపల్లి, వెంకటేశ్వర్లపల్లి గ్రామాలు మునిగిన మోరంచపల్లి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వచ్చారు. వచ్చి ఏమో పెట్టిండు, తొమ్మిది వందల కోట్లు విపత్తు పైసలున్నాయి, ఆ విపత్తు పైసలన్నీ కేసీఆర్ వాడుకున్నాడని చెప్పినావు, కక్కిస్తా అని చెప్పినావు, డబ్బులు ఇప్పిస్తా అని చెప్పినావు. ఇయ్యకపోతే కేంద్రం నుంచి నేను ఇక్కడ చనిపోయినటువంటి వ్యక్తులకు, నీట మునిగినటువంటి వ్యక్తులకు, పశువులు చనిపోతే ఆదుకుంటా అని చెప్పినావు. ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం చేయలేని వ్యక్తి ఈరోజు నేనేమేదో ఒరగబెడతా అని చెప్తా ఉన్నాడు. డిసెంబర్ ఏడవ తారీఖు నాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. చెరువులు తెగితే కనీసం రింగ్ బండ్ వేసి నీళ్ళు ఆపి వేసంగి పంటకు నీళ్ళు ఇప్పించేది పోయి కేసీఆర్ ధర్మసాగర్కి వచ్చి పొలాలు ఎండిపోయిన పంటలను వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు. సిగ్గుచేటైనటువంటి విషయం. మా ప్రభుత్వం వచ్చింది వర్షాలు పోయిన తర్వాత డిసెంబర్ ఏడు నుంచి ఇప్పుడు నూట ఇరవై రోజులు అవుతుంది. కనుక ఈరోజు తాగటానికి నీళ్లు కానీ, ఈరోజు వేసుకున్నటువంటి పంటలు కూడా దైబంద్ చేసినటువంటి పొలాలకు పండియాలనేటువంటి ఒక ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉంది. రైతాంగం కూడా ఈరోజు బోనస్ కూడా ఐదు వందల రూపాయలు వచ్చే వానకాలం పంట నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోతుంది. కనుక ఈ నియోజకవర్గంలో, ఈ శాయంపేట మండల కేంద్రంలో కనీసం గత పది సంవత్సరాల నుంచి పిఎస్సి హాస్పిటల్లో అంబుల్ అంబులెన్స్ లేకపోతే కొనిగలేని దౌర్భాగ్య పరిస్థితి గత లీడర్లకు, గత ప్రభుత్వానికి ఉంది. మేము వచ్చిన వెంటనే ముప్పై లక్షలు పెట్టి అంబులెన్స్ ఇచ్చాం. ఈ నియోజకవర్గంలో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టాం. అదేవిధంగా ఈ మండలంలో కూడా సుమారు రెండున్నర కోట్ల విలువ చేసేటువంటి మంచినీటి పథకాలకు కానీ, అదేవిధంగా స్కూల్స్కి కానీ, మరి సీసీ రోడ్లకు కానీ నిర్మాణం చేశాం. మాజీ ఎమ్మెల్యే అంటున్నాడు మేము చేసిన రాళ్ళు వేస్తున్నారు అని. సిగ్గుండాలి. ఈరోజు వైడనింగ్ చేసి ఇండ్లు కూలగొట్టి ఇండ్లు ఇండ్లు ఇవ్వలేకపోయారు యాభై ఐదు ఇండ్లు. మేము ఈ కోడు పోగానే ఆ వైడనింగ్లో కోల్పోయినటువంటి పేదల ఇండ్లన్నీ కూడా కట్టిస్తాం. ఈ మండలంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా చేస్తాం. ఈ నియోజకవర్గంలో కూడా రెండు వందల యాభై కోట్లతోని ఈరోజు ప్రైవేటు భవనాల్లో, అద్దె భవనాల్లో నియోజకవర్గంలోని మహిళా డిగ్రీ కాలేజీ వరంగల్లో అద్దె భవనంలో చదివిస్తున్నారు. అవన్నిటి కూడా రెండు వందల యాభై కోట్లతో ఇంటిగ్రేటెడ్ ఏదైతే ఎడ్యుకేషన్ హబ్ లెక్క గాంధీనగర్ గుట్ట మీద ముఖ్యమంత్రి తీసుకొచ్చి ఫౌండేషన్ అయిపోతున్నాం. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో భూపాలపల్లిలో సిటీ స్కానింగ్, ఎంఆర్ఐతో పాటు ఎస్డిపి మిషన్ కూడా మేము మంజూరు చేయించాము. ఒక సిటీ స్కానింగ్ పెట్టాం. కోడ్ పోయిన తర్వాత ఎంఆర్ఐ ఇవన్నీ కూడా తేవడం జరుగుతుంది. నూట ఇరవై నాలుగు చెరువిన తెగిన చెరువులు కూడా మంజూరు చేయించాం. అదేవిధంగా ఇవన్నీ కూడా తొంభై రోజుల పాలనలోనే చేశాం. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి సోనియమ్మ తల్లికి తెలంగాణ ప్రజలు పార్టీలకు అతీతంగా మరి మంచి మెజార్టీని ఇచ్చి చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించి మీ ఆశీర్వాదం, మీ దీవెనలు ఉండాలని భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలకు, ఓటర్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కాబట్టే చివరి పోలరైజేషన్ చివరి పోలరైజేషన్ హిందూ ముస్లిం పోలరైజేషన్ కోసము డైరెక్ట్ మాట్లాడుతున్నాడు. It is an indication. ఇది మోడీ మాట ఒక ఇండికేషన్. కేంద్రంలో ఇండియా కూటమి రాహుల్ గాంధీ నేతృత్వంలో గవర్నమెంట్ ఫామ్ చేయబోతుందనే దానికి ఆయనే మోడీ గారే ఒక ఇండికేషన్ ఇచ్చినాడు. కాబట్టి కేంద్రంలో ఫామ్ చేయబోయేటువంటి ఇండియా కూటమి రాహుల్ గాంధీ నేతృత్వంలోని ఒక గవర్నమెంట్లో వరంగల్ పోరాటాల గడ్డ వరంగల్ కూడా భాగస్వామి కావాలంటే కడియం కవిత గారి కావ్య గారి యొక్క చేతి గుర్తు, కాంగ్రెస్ యొక్క చేతి గుర్తుకు ఓటేసి వరంగల్ ప్రజలు ఆశీర్వదిస్తారనే పూర్తి విశ్వాసం ఉన్నది. మేమంతా తంటాలు పడుతున్నది, మేము ఇంకా శ్రమ ఎక్కువ చేస్తున్నది కేవలం మోర్ మెజారిటీ, ఐదు లక్షల మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఓటమేమో లేకపోతే మాకు అసలు మా క్యాండిడేట్స్, అపోజిట్ క్యాండిడేట్స్ లేరు. ఇవాళ సుధీర్ అనేటువంటి ఒక ఆయన పేరు మేము మేము అంటే ఆడ పేపర్లో వచ్చింది కాబట్టి మేము చూసుకోవాల్సి వస్తుంది. నేను ఉద్యమకారుని. నిన్న ఒక ఆయన చెప్తున్నాడు టీఆర్ఎస్ సంబంధించిన టీవీ డిబేట్లో అంటున్నాం, మేము ఒక ఉద్యమకారునికి ఇచ్చింది. ఇరవై సంవత్సరాల తర్వాత ఉద్యమకారుడు సుధీర్ గుర్తొచ్చినాడు ఆయన. ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి ఇన్నాళ్ళ నుంచి వేరే పార్టీ నుంచి లేకపోతే తెలంగాణ ఉద్యమాన్ని అపోజ్ చేసిన వాళ్ళని గుర్తొచ్చి ఇప్పుడు మాత్రం ఉద్యమకారుడు గుర్తొచ్చింది. ఆ ఉద్యమకారుడు నాకు కూడా తెలియదు. నేను కూడా తెలంగాణ ఉద్యమంలో ఒక కాలు వేసుకొని ఆయన కంటే ఎక్కువనే తిరిగినాను. మరి ఎక్కడ ఇవాళ ఉద్యమకారులు గుర్తొస్తున్నట్టు ఆయన. సో ప్రజాద్రోహం చేసి ప్రజాద్రోహులుగా ఇద్దరు మిగిలిపోయినారు. కాబట్టి మాకు అసలు పోటీ లేదు. గుజరాత్ లాగా ఏమైనా జరిగితే యునానిమస్ కూడా కావచ్చు మేము. సో యునానిమిటీ వస్తే it's an well and good, రాకపోతే ఐదు లక్షల మెజార్టీకి పైన తెచ్చుకోవాలనేటువంటి ఒక రికార్డు ఈ గడ్డ బిడ్డ పివి నరసింహారావు నంద్యాలలో పోటీ చేసినట్లయితే ఈ గడ్డ బిడ్డకి ఎట్లయితే ఐదు లక్షల మెజార్టీ వచ్చిందో అదే రకంగా ఈ గడ్డ బిడ్డ ఈ ఆడబిడ్డ అనేటువంటి కడియం కావ్య పేరుతో కూడా కాంగ్రెస్ పార్టీకి వరంగల్లో నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఐదు లక్షల మెజార్టీ పైన ఉంటుందనే విశ్వాసం ఉన్న ఫీల్ కాబట్టి.